మన ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఏం రాశాడంటే, దేవుడి దయతో రాయి తగలాల్సిన చోట తగలలేదు, గాయపరచడం కుట్రలు బాబునైజం, మళ్ళీ జగన్ అదే విద్వేషం. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు విద్వేషాలు సృష్టించేవాడైతే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ క్యాంపెయిన్ చేయగలరా? రోడ్ల మీద తిరగలరా? ఆయన ఉత్తపుత్రుడు నారా లోకేష్ మంగళగిరిలో ఈ రకంగా అపార్ట్మెంట్ల అమ్మట రోడ్ల అమ్మట తిరగలరా? రాజకీయాలు చేయగలరా? కుట్రలు బాబునైజం అంతే కదా. కావాలంటే చూడండి, చంద్రబాబు నాయుడు గారు నలభై ఏళ్ల చరిత్రలో అన్ని కుట్రలు, కుతంత్రాలు, ఆడవాళ్ళని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయటం, హత్యలు ఇవే ఉంటాయి. చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్ల పాలనలో అంతా విధ్వంసమే. నాడు ఎన్టీఆర్ గారి పాలనలో ఇదే చంద్రబాబు మల్లెల బాబ్జీ చేత అటాక్ చేపించి అదేదో ఆయన్ని చంపాలని ప్రయత్నించినట్టుగా ఒక డ్రామా క్రియేట్ చేసి ఎలక్షన్లో సింపతి గెయిన్ చేయాలని చెప్పి రకరకాల విశ్వ ప్రయత్నాలు చేసింది మన బాబు నారా చంద్రబాబే కదా. ఆ తర్వాత ఆ మల్లెల బాబ్జీని అడ్రస్ లేకుండా చేసింది కూడా ఈ బాబే. అలిపిరిలో క్లైమర్ మైండ్ బ్లాస్ట్ జరిగినప్పుడు అది మావోయిస్టులు చేసినప్పటికీ ఎలక్షన్లో సింపతి కోసం కుడి చేతికి తగిలితే ఎడం చేతికి కట్టుకొట్టుకొని కొన్ని నెలల పాటు అదే సింపతి డ్రామా ఆడి ఎలక్షన్లో ఓట్లు దండుకోవాలని ప్రయత్నించింది మన బాబు నారా చంద్రబాబే కదా. అంతేకాకుండా ఎన్టీఆర్ గారి మీద తిరిగి మళ్ళీ చెప్పులేపించడం, ఎలిమినేట్ లాంటి వాళ్ళు రాజకీయంగా అడ్డొస్తున్నారని చెప్పి ఎలిమినేట్ చేయటం, ఇలాంటి హత్యలు విద్వేషాలు సృష్టించేది మన బాబు చంద్రబాబే. అసలు హత్య రాజకీయాలు చేయటం టీడీపీకి, చంద్రబాబు నాయుడికి, టీడీపీ నాయకులకి ఇదేం కొత్త కాదు. కావాలంటే చూడండి, గతంలో కూడా చంద్రబాబు నాయుడు పుంగనూరులో ఏ మాదిరిగా పోలీసుల మీద, జనాల మీద, వైసీపీ వాళ్ళ మీద రాళ్ళు లేపించి కర్రలతో కొట్టాడో ఇప్పుడు కూడా అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని రాయితో కొట్టమని చెప్పి బహిరంగ సభల్లో ఎలా చెప్తున్నాడో మీరే చూడండి.
అలసిపోయాం, పక్క చిక్కిపోయాం, ఇప్పుడు రోషం వచ్చింది. తిరిగి మనిషికి ఒక రాయి తీసుకొని ఏ దొరికితే తీసుకొని ఆ దున్నపోతుని చిత్తు చిత్తుగా ఓడించి ఆ ఫ్యాన్ అనే మాట లేకుండా చేసి మీరు ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటున్నా.
ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు టీడీపీ వాళ్ళకి దిశానిర్దేశం చేస్తున్నాడు అనమాట. రాయితో జగన్మోహన్ రెడ్డి గారిని కొట్టండి అని చెప్పేసి ఆ టీడీపీ వాళ్ళని ఉసుగొలిపి ఈ మాదిరిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయేపిచ్చి ఆయన్ని గాయపరిచేలా చేశాడు. ఆ పక్కనున్న వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి అయితే ఏకంగా కన్ను పోయినంత పని అయింది. చంద్రబాబు నాయుడికి ఇలాంటి రాజకీయాలు ఏం కొత్త కాదు. మనుషులను చంపడం, మనుషుల మీద దాడి చేపించడం, పోలీసులను కొట్టడం, హత్యలు చేపించడం, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గత నలభై ఏళ్ళగా చేసినవే, ఇప్పుడు చేస్తున్నవే, ఫ్యూచర్లో చేస్తాడు కూడా. అది చంద్రబాబు నాయుడు గారి రాజకీయ నైజం. ఇంకా సిగ్గు లేకుండా మన ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఆయన వెనకేసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైసీపీ ప్రభుత్వం మీద విషం జిమ్మే ప్రయత్నం చేస్తా ఉంది ఈ పచ్చపత్రిక. ప్రజలారా, ఈ పేపర్ను కానీ, ఈ పేపర్లో వచ్చే వార్తలను కానీ, ఇదిగో ఈ ఆర్థిక ఉగ్రవాది పేపరు ఈనాడు రామోజీని, ఈనాడు పేపర్లో వచ్చే వార్తలను కూడా ఎవ్వరూ నమ్మకండి.